యు కొత్తపల్లి మండల సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పిఠాపురం నియోజకవర్గ incharge M P Vanga Geetha Viswanath, M P P Kare Sudha Srinivasarao. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండల సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించి మాట్లాడారు. మండలంలోని అన్ని గ్రామాలను సమాన ప్రాతిపదికన అభివృద్ధి చేస్తున్నామని, మరిన్ని నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయటానికి కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల అధికారులు పాల్గొన్నారు.
బాగున్నాను. ఈ హౌస్ సైట్స్ నవరత్నాలు పేదలందరికీ ఇళ్ళు కింద మంజూరు చేసిన హౌస్ సైట్స్ సుమారుగా ఇరవై రెండు వేల పదిహేను ఇళ్ళకి ఇప్పుడు రిజిస్ట్రేషన్ జరుగుతుందండి. రిజిస్ట్రేషన్ జరిగినాక మీరు లోన్స్ కానీ బెనిఫిషరీస్ లోన్స్ కానీ అప్లై చేసుకోవచ్చు, వాళ్ళు బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. కాబట్టి అంటే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు కూడా వాళ్ళకి తెలియజేసి, అంటే మీ ద్వారా కూడా కొంచెం మొబిలైజ్ చేస్తే మనకి తొందరగా పూర్తి కావాల్సిన పూర్తి అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికీ ఇరవై రెండు వేలలో ఏడు వేల వరకు రిజిస్ట్రేషన్స్ జరిగి కొంచెం మీరు కూడా అది దృష్టిలో ఉంచుకొని వీలైతే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మన ద్వారా మన వారి ద్వారా అయినా తెలియజేయాల్సింది కోరుతున్నాను. తర్వాత ఇసుక అక్రమ రవాణా గురించి బాగా నెంబర్ ఆఫ్ ఫోన్స్ వస్తాను, నేను టీమ్స్ చేసి కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఏదైనా ఉంటే మీరు పర్మిషన్ తీసుకొని గ్రామాల్లో మైన్స్ వాళ్ళ దగ్గర నుంచి చేస్తే బాగుంటుందండి. చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకని మళ్ళీ పైనుంచి ఫోన్లు వస్తున్నాయి, అందుకని నేను టీమ్స్ వేయడం జరిగింది. కొంచెం మీరు కూడా మీ గ్రామాల్లో కొంచెం మొబిలైజ్ చేసి కోఆపరేట్ చే చేసే విధంగా చేయాలని కోరుకుంటున్నాను. తర్వాత మన బషీర్ బాబా గారి ఫెస్టివల్ ఉంది పదహారు నుంచి పద్దెనిమిది వరకు. దానికి ఇప్పుడే విజిట్ కూడా విజిట్ కూడా వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి సహకరించాల్సిందిగా ఎటువంటి అల్లర్లు అట్లాంటివి లేకుండా కొంచెం మన గ్రామాల్లో.
ఇబ్బందులు ఉంది అంటే మాత్రం నాకు తెలియజేయండి. ఇప్పుడంటే నిధులు కూడా ఇంకా రావడానికి అంత అవకాశం లేదు, ఉన్నాయన్నీ కూడా టైం అయిపోతుంది కాబట్టి అన్నీ కూడా మనం అడ్జస్ట్ చేసి పెట్ట పెట్టడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా పనులు కూడా తొందరగానే ప్రారంభించాలి. మెటీరియల్ వచ్చింది కాబట్టి మీరు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? రేపు ఎల్లుండిలో స్టార్ట్. ఓకే, అది కొంచెం లోకల్గా ఉన్న వాళ్ళందరూ జాను, మన ఎల్ఆర్జీ వీళ్ళు ఎవరో ఉన్నారు, ఎంపీటీసీలు వాళ్ళు ఎంపీటీసీలు నలుగురు ఉన్నారు. కొంచెం మీరు కోఆర్డినేట్ చేసుకుని సర్పంచ్ గారిని పరిశీలించండి. మీ భూమికి ఇంకా ఐదారు రోజుల్లో ఏదో మీకు అందించడానికి అవకాశం ఉంటుంది. దయచేసి రైత రైతులు రైతులకు సంబంధించి, పొలాలకు సంబంధించి, ఇరిగేషన్కి సంబంధించి ఈ విషయం గుర్తుపెట్టుకోమని తెలియజేస్తున్నాను. అలాగే ఎలక్ట్రికల్కి సంబంధించి కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అవి కూడా మన ఎస్సీ గారితో ఈ మొత్తం ఈతో అందరితో మాట్లాడడం జరిగింది. అలాగే కొన్ని సమస్యలు ఉన్నాయి. కొంతమంది ఎగ్జాంపుల్ సూరాడ సూరాడపేట మన దాంట్లో కొంచెం ఉప్పాడ పంచాయతీలో సూరాడపేట సూరాలపేట దగ్గర ఎల్- దానికి తొమ్మిది లక్షల రూపాయలతో మొత్తం ఎలక్ట్రిఫికేషన్ చేయడానికి నిధులు కూడా మంజూరు చేశాము. అది కూడా తొందరలోనే పని మొదలు పెడుతుంది. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎవరండి?